ట జై శ్రీరామ్ జై గోమాత రాజరాజేశ్వర స్వామి దేవాలయం వెములవాడలో ఈరోజు గోశాలలో ఉండడం జరిగింది ఈ దీనస్థితిని చూడడానికి ఇక్కడ రావడం జరిగింది చాలా బాధాకరం ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే అధికార దుర్వినియోగం జరుగుతుంది ఇక్కడ రాజకీయం చేస్తున్న రాజకీయాలు వద్దు ఇక్కడ గోశాలలో రాజకీయాలు ఉండొద్దు అనేదే మా వినపం మేము ఇక్కడ జరిగేది ఏంటి గోవులకు సరైన తిండి దొరకట్లేదు కోట్ల కోట్ల ఆదాయం కోడె మొక్కల మీద వస్తుంది కోడె మొక్కల మీద వచ్చే ఆదాయాన్ని అన్ని అన్ని మతస్థులకు వాళ్ళకు వీళ్ళకి అందరూ పంచుకుంటున్నారు తప్ప ఇక్కడ కోడలు తిండి పెట్టే గతి లేదు తిండి పెట్టాల్సిన అవస్థ అవస్థలతో చనిపోతున్నాయి అవి తిండి లేక వాటికి తిండి పెట్టాల్సిన అవసరం ఉంది ఇక్కడ సరైన బాగోగులు లేవు ఇక్కడ డాక్టర్స్ అనేది చెప్పి ఈరోజు రాత్రి నిన్నటి నుంచి కలెక్టర్ గారు చొరవ తీసుకొని ఇక్కడ కలెక్టర్ గారు డాక్టర్స్ అరేంజ్ చేయడం జరిగింది దానివల్ల ఈరోజు కొన్ని అయినా కొన్ని కోడలు చనిపోతూనే ఉన్నాయి ఇక్కడ ఏం జరిగిందంటే మూడు రోజులు వర్షం పడని కారణంగా మొత్తం వర్షంలో నాని అవన్నీ డిస్టర్బ్ అయితే చనిపోయాయి వాటికన్నీ ఇన్ఫెక్షన్ వచ్చేసాయి వీటికి మెయిన్గా లోపం ఎక్కడ అంటే ఇక్కడ ఉండదు స్టాఫ్ లోపమే జరిగింది స్టాఫ్ పట్టించుకోవట్లేదు తిండి పెట్టట్లేదు మనకెందుకండి తిండి వీటి వీటి మీద వచ్చే ఆదాయం వీటికి పెట్టడానికి ఏం కష్టమవుతుంది ఇక్కడ వీళ్ళకి ఇండోమీట్ వ్యవస్థ ఏం చేస్తుంది మేము మేము డిమాండ్ చేస్తున్నాం వాటి మీద అంతకుముందు కూడా వేసాము గతంలో కూడా ఇక్కడ నిరాదీక్ష చేసాం ఇప్పుడు కూడా వేయడానికి సిద్ధంగా ఉన్నా గోమాతలను కాపాడాలని చెప్పేసి నేను విశ్వవిధు పరిషత్ పక్షాన విశ్వవంతి పరిషత్ గోరక్ష ప్రాంత టోలీ మెంబర్గా నేను విజ్ఞప్తి చేస్తున్నా విశ్వవి పరిషత్ టీం ఉంది మేము వచ్చి రెగ్యులర్గా పోతున్నాం ఇక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పాం దీనిలో పార్టీషన్ చేయమని చెప్పడం జరిగింది ఇరవై రోజుల నుంచి చెప్పాం పోయిన నెల వర్షం పడినప్పుడు చెప్పినాం ఎండలు కొట్టేటప్పుడు చెప్పినాం తడకలే తడకలు దగ్గరుండి తడకలేయించినాం మేము మాకు అది ప్రతిదీ విషయంలో మేము ముందుంటున్నాం ఇక్కడ జరిగే లోపాలు బాగున్నాయి వీటి మీద రాజకీయాలు వద్దు రాజకీయాలు లేకుండా ఓన్లీ గోశాలకు సంబంధించిన గోశాలకు సంబంధించిన ప్రాపర్టీ గోశాలకే ఉంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఈ గోశాలకి ఈ సరిపోవట్లేదు మాకు ఒక యాభై ఎకరాలు గోశాలకు కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం విషయం పరిషత్